ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. జగన్మాతచే దుర్గమాసుర వధ కొనసాగింపు. సురనరాది ప్రాణికోటి ఆహారమందుకుంటున్న కోలాహలం దుర్గమ రాక్షసుడికి వినిపించింది. ఏమిటో తెలుసుకరమ్మని దూతలను పంపించాడు. వారు తిరిగి వచ్చి చూసిందంతా వివరంగా చెప్పారు. దుర్గముడు సాయుధుడై సైన్యంతో బయలుదేరాడు. త్వరాన్వితుడై వచ్చి శరాలను గుప్పించాడు. దేవసైన్యం ఎదిరించి పోరాడింది. విప్రసమూహం కూడా యథాశక్తిగా యుద్ధంలో పాల్గొంది. కానీ రాక్షస మహావీరుల ధాటికి దేవ మానవ సమూహాలు తట్టుకోలేకపోయాయి. హాహాకారాలు మిన్నుముట్టాయి. త్రాహీ త్రాహీ అంటున్నారు అందరూ. జగన్మాత గమనించింది. తేజోమయమైన రక్షణ చక్రం దేవమానవుల చుట్టూ కల్పించింది. తాను వెలుపల నిలబడింది. రాక్షసులు వేసే బాణాలు, విసిరే ఆయుధాలు వీరిదాకా వచ్చి గోడకు తగిలినట్టు రాలిపడిపోతున్నాయి. అప్పుడింక జగన్మాత స్వయంగా యుద్ధానికి దిగింది. దేవీ దుర్గములకు ద్వంద్వయుద్ధం తీవ్ర స్థాయిలో నడిచింది. సూర్యమండలం శరవర్షంతో కప్పబడిపోయింది. ఆయుధాలు ఢీకొని మెరుపుల్లేస్తున్నాయి. నిప్పురవలు రాలుతున్నాయి. రణఘోషలతో దిక్కులు పిక్కటిల్లుతున్నాయి. అంతలోకి దేవీ శరీరం నుంచి ఒకేసారి అనేక శక్తి స్వరూపాలు ఆవిర్భవించాయి. కాళిక, తారిణి, బాల, త్రిపుర, భైరవి, రమ, బగళ, మాతంగి, త్రిపురసుందరి, కామాక్షి, తులజ, జంభిని, మోహిని, చిన్నమస్త, గుహ్యకాళి, దశసహస్రబాహుక ఇత్యాదిగా అనంత శక్తులు ఆవిర్భవించాయి. అందరి చేతుల్లోనూ వినూతన భీకరాయుధాలు తళతళలాడుతున్నాయి.
మృదంగ శంఖవీణాది వాద్య విశేషాల సుందరనాదాలు రణరంగంలో మారుమోగాయి. ఒక్కసారిగా విజృంభించి ఈ అనంతశక్తి స్వరూపాలు రాక్షస సైన్యాన్ని రెప్పపాటు కాలంలో మట్టుబెట్టాయి. దుర్గముడు ఒంటరిగా మిగిలిపోయాడు. అందరితోనూ తానే వీరోచితంగా పోరాడుతున్నాడు. పది రోజులు సాగిన యుద్ధం పదకొండవ రోజుకు చేరుకుంది. దుర్గముడు రక్తమాల్యాంబరధరుడై రక్తచందనానులేపనం పూసుకొని మహోత్సవం చేసుకొని వినూతనమైన రథం మీద రణరంగానికి వచ్చాడు. చండ ప్రచండంగా యుద్ధం చేశాడు. అనంత శక్తులనందరినీ జయించాడు. మహాదేవి ఎదురుగా రథానికి తన రథాన్ని నిలబెట్టాడు. మహాదేవికి దుర్గమాసురుడికి ఇద్దరికీ ఘోర యుద్ధం జరిగింది. రెండు గంటల పాటు ఎడతెరిపి లేకుండా బాణవర్షం కురిసింది. చూస్తున్న వారికి గుండెలు జారిపోయాయి. జగదీశ్వరి ఒక్కసారిగా పదిహేను బాణాలు గుప్పించింది. దుర్గముడు కేవలం నాలుగే బాణాలతో వాటిని తుత్తునియలు చేసి తన లాఘవాన్ని నిరూపించుకున్నాడు. మహాదేవి మహోగ్రురాలయ్యింది. నాలుగు బాణాలతో వాడి రథాశ్వాలను నాలుగింటినీ సంహరించి, ఒక బాణంతో సారథిని కూల్చి, రెండు శరాలతో దుర్గముడి కన్నులు పొడిచి, మరో రెండింటితో బాహువులు నరికి, ఇంకొక బాణంతో రథకేతనాన్ని నేలగూల్చింది. వెంటనే ఐదు బాణాలను సంధించి ఆ రాక్షసుని గుండెను చీల్చివేసింది. ఇదంతా కన్ను మూసి కన్ను తెరిచేలోగా జరిగిపోయింది. దుర్గముడు నెత్తురు కక్కుకుంటూ రథంలో కూలబడి క్రిందికి దొర్లి పడ్డాడు. అతడి ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసిపోయాయి. అతడి శరీరం నుంచి ఒక తేజస్సు ఈవలికి వచ్చి మహాదేవిలో ప్రవేశించింది. దుర్గముడి మరణంతో ముల్లోకాలు శాంతిని పొందాయి. దేవతలు ఆనంద నృత్యం చేశారు. బ్రహ్మదేవుణ్ణి అగ్రభాగాన నిలుపుకొని హరిహరులు గద్గద్ కిన్న కంఠులై పరమేశ్వరుని స్తుతించారు. శాకంబరీ శివే నమస్తే శతలోచనే సర్వోపనిషద్గృష్టే దుర్గమాసురనాశిని. శాకంబరి శివ శతలోచన సకల ఉపనిషత్ ప్రపంచిత దుర్గమాసురనాశిని మాయేశ్వరి పంచకోశాంతరస్థిత నిర్వికల్ప సమాధితో మునీశ్వరుడు నిన్ను ధ్యానిస్తారు. నీవు ఓంకారానివి.
అనంతకోటి బ్రహ్మాండ జననివి, దివ్యమంగళ విగ్రహవు, త్రిమూర్తులమైన మాతో సహా సకల దేవతలకు నువ్వే జనయిత్రివి. అమ్మా, భక్తి ప్రపత్తులతో నమస్కరిస్తున్నాం. వర్షాలు లేక ఆహారం దొరకక ఆకలితో అలమటిస్తున్న పామరులను చూసి నువ్వు కాక మరి ఇంకెవరికైనా గుండె కరిగి రోదించారా? నువ్వు దయామయివి, శతాక్షివి, పరమేశ్వరివి, నమోన్నమః నమోన్నమః అని స్తుతించి జగన్మాతను దేవతలంతా పుష్పరాశులతో పూజించారు. జగన్మాత సంతుష్టురాలైంది. ఉగ్రరూపం క్రమక్రమంగా ప్రసన్నతను సంతరించుకుంది. దుర్గముడి నుంచి తనలోకి తేజోరూపంలో ప్రవేశించిన వేదాలను బ్రాహ్మణులకు అందించింది. కోకిలాలాపమధురంగా పలికింది. ఓ దేవబ్రాహ్మణులారా, నా ఈ రూపం పరమోత్కృష్టమైనది. విశేష శ్రద్ధతో రక్షించండి. ఇది లేకపోతే ఏమవుతుందో చూశారు కదా. మీరంతా ఇతోధిక భక్తి శ్రద్ధలతో నన్ను పూజించండి, నిరంతరం సేవించండి. ఇంతకన్నా నేను చెప్పే శివప్రసంగం ఏమీ లేదు. నా మహత్యాన్ని తెలియజెప్పే గ్రంథాల్లో కల్లా ఈ దేవీ భాగవతం ఉత్తమోత్తమం. నిత్యం పఠించండి, పారాయణ చెయ్యండి. అది అన్ని పూజల కన్నా హోమాల కన్నా మిన్నగా నన్ను సంతోషపెడుతుంది. ఆ సంతుష్టితో మీ ఆపదలన్నింటినీ తొలగిస్తాను. దుర్గమాసురుణ్ణి సంహరించాను కనుక నేను దుర్గను. సానుభూతితో సహస్ర నయనాల నుంచి వర్షధారలు కురిపించాను కాబట్టి శతాక్షిణి. ఈ రెండు నామధేయాలలో ఉన్న తత్వాన్ని గ్రహించి జపించిన వారు మాయావరణాన్ని ఛేదించుకొని ముక్తి పొందుతారు. సారాంశంగా ఒక్క మాట చెబుతున్నాను, ఆలకించండి. సురాసురులకు అన్ని వేళలా సంసేవ్యను నేను మాత్రమే. అలా ప్రకటించి శతాక్షి మాత అంతర్హితయ్యింది. ఇలా దేవీ దేవతలకు మానవులకు కష్టాలు తొలగించవచ్చింది. ఓ జనమేజయ మహారాజా, అతి రహస్యమైన పరాశక్తి మహత్వాన్ని నీకు ఉపదేశించాను. కళ్యాణకారకమైన ఈ రహస్యతత్వాన్ని జాగరూకుడవై నీవు కాపాడాలి సుమా. ఈ కథను విన్నవారు భక్తి తత్పరులై, పఠించిన వారు కోరికలు తీరి దేవీలోకంలో విరాజిల్లుతారు.
సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.